హలో అండి, welcome back to our YouTube channel. ఏంటి హైవే, ఏంటి లారీలు, ఈ కార్లు ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు మేము ఒక బర్త్డే ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాము అమ్మవారి దగ్గర, రాట్నాలమ్మ తల్లి గుడి దగ్గర. రాట్నాలగుంట ఊరి పేరు, అమ్మవారి పేరు రాట్నాలమ్మ తల్లి. అయితే మా ఊరు నుంచి హనుమాన్ జంక్షన్ మీద నుంచి ఏలూరు వెళ్ళే రూటు, ఏలూరు నుంచి కొంచెం సైడ్కి వెళ్ళాలి వేరే రూటు. హనుమాన్ జంక్షన్ వచ్చాము. ఇది హనుమాన్ జంక్షన్ మీద నుంచి వెళ్ళాలన్నమాట. హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి గుడి సిగ్నల్ ఇది. హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి గుడి చాలా పవర్ఫుల్ దేవుడు ఆంజనేయ స్వామి. ఇంకా ఇలా చాలా దూరం, ఒక గంటన్నర, గంట 40 నుంచి 50 నిమిషాల వరకు పట్టిద్ది. ఇది ఇంకో ఆంజనేయ స్వామి గుడి హైవే మీద. అంటే ఎవరికి ఏం ప్రమాదాలు జరగకుండా ఆంజనేయ స్వామి కాపాడాలని చెప్పేసి ఎక్కువ హైవేస్ మీద ఆంజనేయ స్వామి టెంపుల్సే ఉంటాయి మ్యాక్సిమం. మీరు చూడండి. ఇంకా ఆంజనేయ స్వామి గుడి దాటినాక ఇంకొక హాఫ్ అన్ అవర్కి 20 మినిట్స్కి టోల్ గేట్ వస్తుంది, కలపర్రు టోల్ గేటు. టోల్ గేట్ దగ్గరలోకి వచ్చాము. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఒక 1 అవర్ పడుతుంది మేము వెళ్ళే గుడికి. ఎక్కువ గ్రీనరీ అవి కనిపించినాయి అన్నమాట. ఇక్కడ బొప్పాసికాయ ముక్కలు, జామ పళ్ళు అవి అమ్ముతుంటే ఒక కవర్ బొప్పాయి ముక్కలు తీసుకున్నాము. 20 రూపీస్ అంట. స్వీట్ కార్న్ తీసుకుందామని అడిగాం, 30 రూపాయలు చెప్పారు. సర్లే వద్దనుకొని చెప్పి వచ్చేసేసాం, తీసుకోవాలా. ఇంక ఇలా వచ్చేస్తూ ఉన్నాము. Eluru college, Ramachandra engineering college, Eluru Ramachandra engineering college. Greenery చూడండి ఎంత బాగుందో. పంట వేశారు కదా, క్రాఫ్ట్ బాగుంది, పచ్చదనం బాగా, పైరు అదంతా బాగా కనిపిస్తుంది. ఇది జామ తోట, జామ తోట. ఇంక ఇలా వెళ్తా ఉన్నాం. వెళ్తా ఉంటే ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ ఒకటి కనిపించిద్ది. ఏలూరు స్ట్రైట్ రోడ్ రాగానే ఈ టర్నింగ్కి తిరగాలి. ఈ టర్నింగ్కి తిరిగితే రాట్నాలమ్మ బోర్డు ఉంటుంది గుడికి. ఇంక ఇటు స్ట్రైట్ స్ట్రైట్ వెళ్ళిపోవటమే. కానీ గుడి మాత్రం చాలా బాగుండిద్దండి. వెళ్ళేటప్పుడు కొంచెం ఎండ అనిపించింది, కొంచెం ఎండ అనిపించింది. ఇంకా ఇలా వెళ్తూ ఉంటే ఒక దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం చెట్లు కనిపించినాయి, పెద్ద పెద్ద గుబురు చెట్లులాగా. వాటి కిందకు వచ్చేటప్పటికి బాగా చల్లగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. నీడలోకి వచ్చాము అనిపించింది. అయితే ఇంకా ఇవి కోకో తోటలు తెలుసా, విన్నారా మీరు? చాక్లెట్ పౌడర్ ఉంటుంది కదా, చాక్లెట్ పౌడరు, కోకో నట్స్ ఉంటాయి కదా చిన్న చిన్న ముక్కల్లాగా, అవి ఈ చెట్ల నుంచే తయారవుతాయి అన్నమాట. కోకో పౌడరు ఆ చెట్లను అవి ఒకసారి చూద్దామని చెప్పేసి తీసానన్నమాట. ఇంకా ఇంతకీ ఏం చేశారు మన సబ్స్క్రిప్షన్స్ గురించి? లైక్ చేస్తున్నారా, కామెంట్ చేస్తున్నారా? చూడండి ఎంత బాగున్నాయో చెట్లు. మీకోసం మీకు ఇది చూపించాలని చెప్పేసేసి నేను వీడియో బండి మీద భయం భయంగానే తీసా వీడియో, ఎక్కడ ఫోన్ జారిపోయిద్దో ఎక్కడ పడిపోయిద్దో అని. అయినా కానీ ఎలాగోలా తీశాను మ్యాక్సిమం. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆకాశాన్ని ఎందుకు చూపించానంటే మబ్బులు పట్టేసేసింది, చల్లగుంది అక్కడికి వచ్చినాక. అప్పటిదాకా ఎండలో వచ్చిన వాళ్ళం అక్కడికి వచ్చినాక చల్లగా అనిపించింది. క్లైమేట్ మారిపోయింది, వర్షం పడిద్దేమో అన్నంతగా అనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పి తీశాను. ఈ రూట్ చూడండి భలే ఉంది. చాలా రిస్కీగానే తీశాను వీడియో. అసలు నాకే కొత్తగా అనిపించింది, నేను ఇలా తీస్తున్నానా వీడియో అని చెప్పేసి. ఇదేంటో తెలుసా, మాకు ఒకటి చెప్పాడు, సీసాలమ్మ గుడి అంట. అంటే మగవాళ్ళకి సంబంధించిన గుడి. సీసాలమ్మ మాకు ఫస్ట్ అర్థం కాలే సీసాలమ్మ గుడి ఏంటా అని, తర్వాత వెలిగింది బల్బు. అది అర్థం చేసుకోండి.
1 hour later.
ఇంక ఇక్కడ వచ్చేసేసాం, ఊళ్ళోకి ఎంటర్ అయిపోయాం, అమ్మవారి ఊర్లోకి, రాట్నాలగుంట. ఇంకా ఈ రాట్నాలగుంట గుడి అయితే అసలు సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. అంతకుముందు అయితే మా పెళ్ళైన కొత్తలో ఒకసారి వచ్చాను, మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు వస్తుంటే వాళ్ళు తీసుకొచ్చారు. అప్పుడు ఇంకా కట్టలేదన్నమాట, అప్పుడు వేరేగా ఉంది. తర్వాత రీసెంట్గా మొన్న సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఒకళ్ళు మొక్క అయితే చెప్తే వెళ్ళాము, అప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. ఇంకా కడతా ఉన్నారనమాట, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. చాలా బాగుండిద్ది గుడి కూడా, బయట ప్లేస్ కానీ చాలా బాగుండిద్ది. గుడి కూడా పెద్దది. మ్యాక్సిమం కుదిరినంత వరకు ట్రై చేసా కవర్ చేయడానికి. ఇక అంతా అమ్మవారి దయ. మీరు మాత్రం తప్పకుండా లైక్ చేసి మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకొని ఏదో ఒక చిన్న కామెంట్ చేయండి. చూడండి గుడి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత నిండుగా ఉందో. చాలా ప్లెజెంట్గా కూడా అనిపించింది గుడి లోపలికి వచ్చినాక కూడా.
చాలా బాగుండిద్ది అనమాట అమ్మవారు కూడా. 2 స్టెప్స్గా ఉంటుంది. మనకి చిన్న తిరుపతి వెళ్ళిన వాళ్ళకి ఐడియా ఉంటే అలాగే అనిపిస్తుంది అమ్మవారు కూడా. పైన ఒక విధంగా, కింద ఒక విధంగా 2 స్టెప్స్గా ఉంటుంది అమ్మవారు. చాలా బాగుండిద్ది టెంపుల్. ఒకసారి మీకు ఎవరికైనా దగ్గరలో ఉన్నవాళ్ళైతే ఒకసారి తప్పకుండా దర్శనం చేసుకోండి అమ్మవారిని. రాట్నాల అమ్మవారి గుడి చాలా బాగుండిద్ది. కొత్తగా కట్టుతున్నారు కదా, ఇంకా జరుగుతుంది. లోపలైతే అంతా అయిపోయింది కన్స్ట్రక్షను, బయట ఇంకా కట్టాల్సింది ఉంది. అది మేము వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 12:30 పావుతక్కువ 1 గంట టైం. అప్పుడు అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నారు. కొంచెం సేపు ఆగాము. ఎలాగోలా ట్రై చేశాను తీయటానికి, కుదిరినంతవరకు తీసా వీడియో. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఎఫర్ట్కి. కష్టపడి ఎవరు చూస్తున్నా కానీ పట్టించుకోవాలి, అందరూ విచిత్రంగానే చూస్తున్నారు. అందరూ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ విచిత్రంగానే చూస్తున్నారు, ఏంటి ఈ అమ్మాయి అని చెప్పి. నేనేం పట్టించుకోలేదు, నేను తీయాలనుకున్నాను, తీస్తున్నాను. ఇంక ఏదో ఒక విధంగా చేయాలనుకున్నాను, చేస్తున్నా, మ్యాక్సిమం ట్రై చేస్తున్నా, కష్టపడుతున్నా. ఇంకా ఫలితం దేవుడికే వదిలేయాలి, ఏదైనా మన ప్రయత్నం కదా. కాకపోతే మీరు నాకు చేయాల్సింది ఏంటంటే ఒక చిన్న కామెంట్ చేసి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే న్యూగా చేసుకునేవాళ్ళు మీరు చూసి మీకు ఏదన్నా నచ్చింది అనిపిస్తే, మీరు మీకు చెప్పే కదా గివ్ అవే ఇస్తానని, మీరు ఎవరికైనా షేర్ చేయండి. షేర్ చేస్తే కొత్త వాళ్ళకు కూడా తెలిసిద్ది కదా మన ఛానల్ గురించి. మీకు తెలిసిన వాళ్ళకి అట్లీస్ట్ 1 పర్సన్ కన్నా షేర్ చేయండి. అది వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు చూస్తారు. చిన్న కామెంట్ చేస్తే వాళ్ళకి రావచ్చు. చెప్పే కదా లక్కీ విన్నర్స్ని తీస్తానని చెప్పి 5 మెంబర్స్ని. ట్రై చేయండి. ఎవరికన్నా అంటే యూజ్ అని ఏం కాదు, యూజ్ ఏం లేదు దీనివల్ల. కాకపోతే ఏంటంటే ఏదన్నా ఒక గిఫ్ట్ వచ్చిద్దని ఆశ అంతే, అంతకు మించి ఏం లేదు. కాకపోతే నా సైడ్ ఏంటంటే నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ వస్తాయి అంతే. చెప్పేస్తున్నానండి పబ్లిక్గానే, దానిలో ఏముంది, ఎవరు చేసినా దానికోసమే చేసేది అది. ఇంకా మా పిల్లలు చూడండి అక్కడ బెలూన్స్ అన్నీ తీసుకొని స్టిల్స్ ఇచ్చుకుంటా కొన్ని బెలూన్స్ కూడా తెచ్చేసుకున్నారు. అయితే మీరైతే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.